గ్రాఫ్. అదేవిధంగా ప్రధానంగా మొత్తం టోటల్గా మనం గమనించినట్లయితే మాత్రం ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అన్ని అంశాలు, అన్ని ఫ్యాక్టర్లు గమనించిన తర్వాత సుమారుగా నవీన్ యాదవ్ గారికి 45 నుంచి 51% తోటి ఓట్లతోటి నవీన్ యాదవ్ గారు విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా 3 నుంచి 6% ఓట్ల షేరుతోటి నవీన్ యాదవ్ గారు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా 2023 పోలింగ్ 52% అయింది కాబట్టి ఇంకో 10 నుంచి 15% పోలింగ్ శాతం పెరుగుతుందని మేము భావిస్తున్నాం. ఒకవేళ అలా పెరిగితే 67% పోలింగ్ అవుతుంది. 67% పోలింగ్ అవ్వచ్చు అని చెప్పి మేము అంచనా వేస్తున్నాము. 67% పోలింగ్ వేసినట్లయితే మాత్రం సుమారుగా 2,65,320 ఓట్లు పోల్ అవుతాయి. అంటే ఎన్ని ఓట్లు పోల్ అవుతాయి అని కూడా ఒక అంచనా వేస్తున్నాం. సో అదేవిధంగా నవీన్ యాదవ్ గారు చూసుకున్నట్లయితే మాత్రం 1,19,394 నుంచి 1,35,313 ఓట్లు ఈ రెండు ఫిగర్ల మధ్యలో పడే అవకాశం ఉంది. అంటే 1,19,394 నుంచి 1,35,313 ఈ రెండింటి మధ్య నవీన్ యాదవ్ గారికి ఫిగర్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మెజార్టీ ఎంత అంటే నవీన్ యాదవ్ గారికి 15,000 నుంచి 25,000 వరకు మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. అయితే పోలింగ్ శాతం పెరిగినట్లయితే మాత్రం పెరిగిన పోలింగ్ శాతంలో 40% నవీన్ యాదవ్ గారికి వచ్చే అవకాశం ఉంటుంది. 60% రెండు పార్టీలు షిఫ్ట్ అవుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రాఫ్ నేను చెప్పిన మెజార్టీ అనేది పెరగచ్చు, తగ్గచ్చు, అది ఖచ్చితంగా చెప్పలేము. సో.